హాయ్ ఫ్రెండ్స్, నేను చేసే రెసిపీలో ఫస్ట్ రెసిపీ అండి. ఫస్ట్ లంచ్ బాక్స్ రెసిపీ అనమాట. పిల్లలకి చాలా ఈజీగా ఇష్టంగా తింటారు. ప్యాన్ కేక్ అండి ఇది, మంచూరియన్ ప్యాన్ కేక్. ఆల్ వెజిటేబుల్స్తో అయితే చేస్తున్నాను. చాలా బాగుంటుంది, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఇంకా ఈ విధంగా అయితే చేసి పెట్టాను. ఇంకా రెసిపీలోకి అయితే వెళ్ళిపోదాము. ముందుగానైతే ఇంకా నేనైతే చిన్నగా కట్ చేసుకున్న క్యాప్సికము, చిన్నగా కట్ చేసుకున్న క్యాబేజీ, చిన్నగా కట్ చేసుకున్న స్ప్రింగ్ ఆనియన్స్, చిన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర, చిన్నగా కట్ చేసుకున్న ఉల్లిగడ్డ, వెల్లుల్లి, ఇంకా క్యారెట్, ఇవన్నీ అయితే చిన్న చిన్నగానైతే కట్ చేసుకోవాలండి. పెద్దగా ఉందనుకోండి మనం ప్యాన్ పైన వేయగానే ఇంకా ప్యాన్ కేక్ అనేది పచ్చి పచ్చిగా ఉంటుంది. అందుకే పెద్దగా కాకుండా చిన్నగా చాప్ చేసుకోండి. ఇందులోకి స్పైసీనెస్ కోసం అయితే నేను కారం కాకుండా ఇలా మిరియాల పౌడర్ అయితే యాడ్ చేశానండి ఒక స్పూను. తర్వాత ఇంకా బైండింగ్ కోసం అయితే ఇది బియ్యపిండి అండి, 5 స్పూన్ల బియ్యపిండి అయితే యాడ్ చేసుకున్నాను. తర్వాత రుచికి తగ్గట్టుగా ఉప్పు యాడ్ చేసుకున్నాను. కొంచెం కలర్ కోసం అయితే నేను పసుపు అనేది యాడ్ చేసుకున్నానండి. ఇది వచ్చేసి సోయా సాస్ అండి, డార్క్ సోయా సాస్. ఇంకా ఇవన్నీ వేసి అయితే ఒకసారి అయితే మిక్సీ చేసేసుకోవాలండి. ఇంకా ఇలా మిక్సీ చేసుకున్న తర్వాతనైతే మనకు ఎంత క్వాంటిటీలో వాటర్ పడతాయో చూసుకొని అయితే తర్వాత మనం వాటర్ అనేది యాడ్ చేసుకోవాలి. ఈ డార్క్ సోయా సాస్ అనేది యాడ్ చేయడం వల్ల మంచూరియా ఫ్లేవర్ అయితే వస్తుందండి, చాలా బాగుంటుంది. మంచూరియా ఫ్లేవర్తో అయితే మనకు ప్యాన్ కేక్ అనేది చూస్తున్నారు కదా. ఈ విధంగానైతే కలిపేసుకున్న తర్వాత నేను ఈ గరిటెతోటైతే ముందుగానైతే 3 గరిటెలు అయితే వాటర్ అయితే వేసేసుకున్నాను. చూస్తున్నారు కదా, చిన్న గరిటెతో అయితే 3 గరిటెలు వాటర్ అయితే వేసేసుకొని ముందుగానైతే ఇంకా ఇలా కలిపేసుకుంటున్నాను. తర్వాత మీకు ఇంకా వాటర్ కావాలి పడతాయి అనుకుంటే ఇంకా ఇంకొక 2 గరిటెలు అయితే నేనైతే యాడ్ చేశానండి. మీరైతే చూస్తూ అయితే యాడ్ చేయండి వాటరు. ఎక్కువగా వాటర్ యాడ్ చేసినా కూడా వాటర్ వాటర్గా అయిపోతుంది ఇది బ్యాటర్ అనేది. చూస్తున్నారు కదా, టోటల్గా నేను 5 స్పూన్ల బియ్యపిండి వేసాను, 5 గరిటెల వాటర్ అయితే వేసేసుకొని అయితే కలిపేసుకున్నాను. చివరికి అయితే ఇంకా ముద్ద ఇలా పట్టుకుంటే ఇంకా ఉండలాగా అయిపోవాలండి. ఈ విధంగా అయ్యే వరకు అయితే కలిపేసుకోండి. తర్వాత ఇంకా గ్యాస్ అయితే వెలిగించి ఇంకా ప్యాన్ అయితే పెట్టేసుకున్నానండి. మనకు ఆయిల్ అంతగానైతే పట్టదు. ఆయిల్ అయితే ఇలా బ్రష్తో అయితే నేను స్ప్రెడ్ చేశాను. తర్వాత మీరు చేత్తోనైనా ఇలా వేసుకోవచ్చండి ప్యాన్ కేక్ లాగా, లేకపోతే ఇలా స్పూన్తో అయినా వేసేసి చిన్నగా అయితే స్ప్రెడ్ చేయండి మెల్లిగా. ఇవి మొత్తం వెజిటేబుల్సే కాబట్టి వెజిటేబుల్స్ అనేవి ఒక దగ్గరగా ఉండవండి. అందుకోసం ఇక మెల్లిగానైతే ఇలా స్ప్రెడ్ చేసుకున్నారనుకోండి ప్యాన్ కేక్స్ అయితే రెడీ అయిపోతాయి. ఇంకా ఈ విధంగానైతే నేనైతే 4 చిన్న చిన్న ప్యాన్ కేక్స్ అయితే యాడ్ చేశానండి పెనంలో, చూస్తున్నారు కదా. ఇంకా ధార్మికకైతే 4 ప్యాన్ కేక్స్ అయితే పెట్టాను. తనైతే చాలా ఇంట్రెస్ట్గా తినింది. ఇంకా బాక్స్ కూడా ఖాళీ చేసుకొని అయితే వచ్చింది. మీ పిల్లలు కూడా ట్రై చేసి అయితే పెట్టండి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇవి చాలా స్మూత్గా ఉంటాయి.
మెల్లిగానైతే రెండో సైడ్కి అయితే టర్న్ చేయాలి. నేనైతే ఇలా మెల్లిగానైతే టర్న్ చేస్తున్నాను. మీరు ఎలా పడితే అలా టర్న్ చేశారనుకోండి, వెజిటేబుల్స్ అనేవి విడివిడిగా అయిపోతాయి. ఇంకా టూ సైడ్స్ ఈవెన్గా టూ సైడ్స్ అయితే సిమ్లో పెట్టి అయితే కాల్ చేసుకోండి. చూస్తున్నారు కదా, ఇలా కాల్ చేసిన తర్వాత ఇంకా చల్లారిన తర్వాత అయితే ఇంకా తన బాక్స్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఈ ప్యాన్ కేక్స్తో సహా ఈరోజు అయితే డ్రాగన్ ఫ్రూట్ అయితే యాడ్ చేశాను. ఈరోజు లంచ్ బాక్స్ ఇలా ఉంది.